నుంచి అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో స్లాట్లు. సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ రెండు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో స్లాట్ విధానాన్ని అమల్లోకి తీసుకువస్తున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి అయితే చెప్పారు. ప్రస్తుతం ఆస్తుల క్రయ విక్రయాలకు పారదర్శకంగా, అవినీతి రహితంగా మెరుగైన సేవలు అందించేందుకు స్లాట్ విధానం అయితే అమలు చేస్తున్నాం. ఏప్రిల్ పదిన దీన్ని ప్రారంభించాం. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్యాలయాలు అయితే అమల్లోకి అయితే వస్తుంది జూన్ రెండు నుంచి అని చెప్పారు. నేడు జీపీఓల పరీక్షలు కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరూ కూడా స్లాట్ అయితే బుక్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇది అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో స్థలాలు, పొలాలు, ఇల్లు, ఆస్తులు రిజిస్ట్రేషన్ ఏదైనా కూడా మీరు స్లాట్ అయితే బుక్ చేసుకోవాలి. ఆ స్లాట్ ప్రకారం వచ్చిన డేట్ ప్రకారం మీరైతే వెళ్ళి రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలన్నమాట. సో భూములకు సంబంధించి అన్నిటికి సంబంధించి ఈ విధంగానే జరుగుతుంది. సో ఇది మనకి జూన్ రెండు నుంచి అమల్లోకి అయితే రాబోతోంది. నిషేధిత భూముల వివరాలు కూడా పోర్టల్లో ప్రత్యేకంగా అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.